హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇలా లైక్ చేయడం వల్ల నా వీడియో కొంచెం పుషప్ అవుతుందన్నమాట. ఇంకా మీ వాల్యుబుల్ సజెషన్ కామెంట్లో తెలియజేయండి. ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చెప్పాను కదా, చెల్లి వాళ్ళు వచ్చారు, మామయ్య పాప వాళ్ళు వచ్చారు అని చెప్పేసి. ఇది అప్పటి వీడియోనే. ఇప్పుడు ఈరోజు ఏంటి, బయటకు వెళ్దామని చెప్పేసి ప్లాన్ వేసుకున్నాము. అదే run of kutch అనమాట. కచ్ డిస్టిక్లో ఫేమస్ ప్లేస్ వచ్చేసి run of kutch అనమాట. అక్కడికి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము నైటే. అందుకని మార్నింగే లేచి కొంచెం బాక్స్ ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి బయట ఫుడ్ వాళ్ళకి అంతగా నచ్చదు. అది మనం కావాల్సి తినాలి అన్న టైంలో అక్కడ హోటల్స్ దొరకపోవడం, వెయిట్ చేయడం, సర్చింగ్ ఇవన్నీ టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఏమనుకున్నానంటే మొత్తం అన్నీ ఏమైతే కావాలో అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంటి నుంచి వెళ్దాము అని చెప్పేసి అనుకొని నైట్ మొత్తం క్లీన్ చేసేసి ఏమేమి కావాలో అన్నీ ఒక పక్కన పెట్టేసుకొని ఉంచేసాను అనమాట. ఈవెన్ వాటర్ కూడా ఫైవ్ లీటర్స్ ఉంటుంది కదా, అది కూడా పట్టేసి అన్నీ పక్కన పెట్టేశాను. ఇంకా వీళ్ళైతే ఎవ్వరూ లేలేదు పడుకొని, నేను ఒక్కదాన్ని లేచి చక్కగా ప్రశాంతంగా చేసుకుంటున్నాను అనమాట పనులు. ఇంకెవ్వరు లేచినా సరే ఇంకా గోల గోల చేస్తూ ఉంటారు, నా పని మొత్తం డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. ఆ డిస్టర్బెన్స్లో నేను ఏం చేస్తాను నాకే తెలియదు అనమాట. అందుకని వాళ్ళకన్నా కొంచెం బేనే లేచి మిగిలిన పనులన్నీ చేస్తున్నాను. అయితే ఈరోజు మెనూ వచ్చేసి paneer మటర్ కర్రీ చేస్తున్నా, ఆలు ఫ్రై చేస్తున్నాను, ఇంకా సలాడ్, రైతా ఇవన్నీ కామన్. దీనికి వచ్చేసి పూరి, వెజిటేబుల్ పులావ్ ఇలా చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మెనూ అనుకున్నాము. ఇవన్నీ పట్టుకొని వెళ్ళిపోయి అక్కడ చక్కగా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి. ఇంకా నేను paneer కర్రీకి వచ్చేసి పన్నీర్ను వేపేసి నానపెట్టేసాను అనమాట నీటిలో. ఇలా నానపెట్టడం వల్ల ఏమవుతుందంటే paneer జ్యూసీగా ఉంటుంది. అంటే ఎప్పుడు పన్నీర్లోకి మనం ఎలా కూర వండినా సరే paneer ఎప్పుడు లోపలికి జ్యూసీగా వెళ్ళదనమాట. లోపల ఎప్పుడు తెల్లగానే ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా కొంచెం వేపి ఇలా నీటిలో కనుక నానేసినట్లయితే కొంచెం జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. అందుకని అప్పుడప్పుడు ఇలా వండుతూ ఉంటాను అనమాట. ఇంకా అది వేపేసి పక్కన పెట్టేసా. తర్వాత దానిలో మసాలాకి ఉల్లిపాయలు, టమాటాలు అవి కూడా మగ్గిచ్చేస్తున్నాను అనమాట. ఇలా అయితే కొంచెం కర్రీ ఈజీగా త్వరగా అయిపోతుంది. మార్నింగ్ టైం కదా, మరీ ఎక్కువ లేట్ చేస్తే నాకు మిగిలిన పనులకు కూడా లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. ప్లస్ దీంట్లో వచ్చేసి కొన్ని కాజులు, పుచ్చపప్పు, గసగసాలు ఇవి కూడా వేసాను. కొంచెం క్రీమీ స్ట్రక్చర్గా ఉండి జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. ఇంకా అవన్నీ కూడా మగ్గబెట్టేస్తున్నాను. అవి అలా మగ్గిపోయేలోపు మిగిలిన వెజిటేబుల్ పులావ్ కావాల్సినవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఆలు, క్యారెట్ ఇవన్నీ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటూ ఉన్నాను.
వెజ్ పులావ్ కూడా చాలా సింపుల్గా చేస్తున్నాను. మ్యాక్సిమం నా వంటలన్నీ ఒకే తరీకాలో ఉన్నా సరే టేస్ట్ అయితే చాలా సింపుల్గా ఉంటాయి, ఎవరైనా సరే తినగలుగుతారు. అంటే పిల్లలకి మరి కారం ఎక్కువగా అలా ఉంటే నచ్చదు కదా, మైల్డ్గా ఉంటాయన్నమాట. ఒకే తరీకాలో ఉన్నా సరే టేస్ట్ అయితే బాగుంటాయి. ఇదైతే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే నా వంటలు తిన్న వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. ఇంక ఇది వచ్చేసి పులావ్ కూడా తాలింపు వేసేస్తున్నాను. ఆయిల్ వేసాను, కొంచెం నెయ్యి వేసాను, మసాలా దినుసులు వేసాను. మసాలా పొడి అయితే వేయను, పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం చూసుకొని వండుతాను ఏం వండినా సరే. అవన్నీ వేగాక చక్కగా ఆనియన్స్ కూడా వేపేసుకున్నాను. అవి కొంచెం సాఫ్ట్ అయితే చాలు. తర్వాత మనం అనుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసి వేపేసుకోవాలి. స్వీట్ కార్న్, పొటాటో, నెక్స్ట్ వచ్చేసి మటర్ వేసారనమాట. ఇవి మాత్రం మా పిల్లల చాయిస్ని బట్టే వేస్తూ ఉంటాను అనమాట. అవి వాళ్ళు ఏం తింటారు అన్న దాన్ని బట్టే వేస్తూ ఉంటాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాను. పచ్చివాసన పోయే వరకు వేపేసి తర్వాత కడిగిన బియ్యం కూడా వేసేసాను అనమాట. ఈ కంగారులో ఏం చేశానంటే క్యారెట్ వేయడం మర్చిపోయాను అనమాట. వెజిటబుల్స్తో పాటు క్యారెట్ వేసి వేపితే సరిపోతుంది, కాకపోతే నేను మర్చిపోయాను కంగారులో. అందుకని చెప్పేసి ఇప్పుడు రైస్తో పాటు వేపుతున్నాను. రైస్ అయితే టూ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. దీనికి వచ్చేసి నేను ఫైవ్ గ్లాసెస్ ఫుల్ వేసేస్తున్నాను అనమాట. మాకు ఇలాగే కొంచెం సాఫ్ట్గానే తింటాము రైస్, మరి మా మెతుగ్గా ఉంటే తినమనమాట, కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. అందుకే నేను ఈక్వల్ క్వాంటిటీలో అయితే వాటర్ అయితే వేసేస్తున్నాను. ఈ టైంలోనే మనం ఉప్పు ఎంత కావాలనేది చూసుకొని వేసేసుకోవాలి. ఈ వాటర్లో ఉప్పు సరిపోయింది అంటే మనకి బిర్యానీలో ఎటువంటి టోకా లేదనమాట, చక్కగా సరిపోతుంది ఉప్పు అనేది. ఉప్పు ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడైతే నేను మసాలా పొడి అస్సలు యూజ్ చేయలేదు, మసాలా దినుసులు యూజ్ చేశాను, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యూస్ యూజ్ చేశాను అనమాట, అంతే. తర్వాత కొత్తిమీర వేసేసి మూత పెట్టేసా. త్రీ విజిల్స్ వచ్చేస్తే ఇంక బిర్యానీ అయిపోతుంది. ఇంకైతే ఈ లోపు దేవి అయితే లేచింది. యజ్జు అయితే రాత్రులు పడుకోవట్లేదు అసలు సరిగాను, కొత్త ప్లేస్ అవ్వడం వల్ల మరి ఏంటో తెలియట్లేదు. యజ్జు పాప అయితే రాత్రులు కొంచెం ఇబ్బంది పెడుతుందనమాట. అందుకని చెప్పేసి దేవిని కూడా నేను లేపలేదు. సరే లెగుస్తుందిలే ప్రశాంతంగా అని చెప్పేసి అస్సలు నిద్ర ఉంచట్లేదు అనమాట తను. అందుకని చెప్పి దేవిని కూడా లేపలేదు. అదైతే చక్కగా ఇప్పుడు లేచింది, కొంచెం నాకు కిచెన్లోకి వచ్చి మళ్ళీ హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా నేను సలాడ్కి ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసి ఉంచుతున్నాను. ఈలోపు మనం మసాలా చేసి ఉంచాం కదా, అవన్నీ మిక్సీ పట్టడం ఇవన్నీ దేవి హెల్ప్ చేస్తుంది అనమాట. కొంచెం ఇలా హెల్ప్ ఉంటే ఇంకా త్వరగా తేలిగ్గా అయిపోతూ ఉంటాయి పనులు. అదే తిడుతుంది తను, ఎందుకు లేపాల్సింది కదా ఒకదాన్ని అప్పుడు లేచేందుకు అని చెప్పేసి. సర్లే రాత్రి కూడా నిద్రలేదు కదా నీకని చెప్పేసి ఇంక ఊరుకున్నాను. ఇంకా ఇక్కడైతే సలాడ్ అయితే రెడీ చేసి పెట్టేశాను, కీరా క్యారెట్ కట్ చేసి పెట్టేశాను అనమాట. ఈలోపు వచ్చేసి ఎజ్జుకి పొటాటో ఫ్రై అంటే చాలా ఇష్టం, తన కోసం చేస్తుంది.
అది మళ్ళీ ఇవేమీ తినకపోతే అక్కడ మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది, ఇంకా పిల్లలు ఆకలితో ఉంటే ఇంకా ఏడుస్తారు కదా, అందుకని చెప్పేసి దానికోసం ప్రత్యేకంగా ఇది అనమాట. ఆలూని కొంచెం పెద్ద సైజే కట్ చేసుకొని పెప్పర్ పౌడర్ సాల్ట్ వేసిందనమాట. పెప్పర్ చాలా లైట్గా వేసింది, కొంచెం టేస్ట్ మారడం కోసం వేసింది అంతే. కొంచెం పెప్పర్ సాల్ట్ వేసి కార్న్ఫ్లోర్ వేసి కలిపేస్తుంది. బంగాళదుంపల్ని టూ టైమ్స్ అయితే మాత్రం కడిగేసింది అనమాట. వేడి నీళ్ళతో ఒకసారి, చన్నీళ్ళతో ఒకసారి కడిగి తీసేసింది. అలా తీసేయడం వల్ల దుంపల్లో ఉన్న అది ఉంటుంది కదా కార్బోహైడ్రేట్, అలా పాలల్లాగా అదంతా పోయి సింపుల్గా అయిపోతాయి. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ తీసేసి కా కార్న్ఫ్లోర్, సాల్ట్, పెప్పర్ పౌడర్ వేసి కలిపేసి డీప్ ఫ్రై చేసేస్తుంది అనమాట. ఇలా అయితే తను ఇష్టంగా తింటుంది. ఇది ఉంటే ఏడుపు కూడా ఆపేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అది ఎందుకైనా మంచిదని చెప్పేసి అది కూడా చేసుకొని పట్టుకొని వెళ్తున్నాము. ఇంకా అది అవుతూ ఉంటే కర్రీ కూడా ఇక్కడ నేను తాలింపు వేసేస్తున్నాను. ఈరోజు మాటల్లోపు మా యజ్జు పాప అయితే లేచేసింది. చూసారు కదా చక్కగా ఎంత క్యూట్గా ఏమీ ఎరగలేని అలాగా రాత్రి అంతా బీభత్సం చేస్తుంది, మార్నింగ్ లేచి అల్లరి చేస్తుంది. ఇలా ఉంటుంది దాంతో పని అంతాను. నిద్ర తీరలేదు ఇంకా, అయినా సరే ఇంకా వాళ్ళ మమ్మీ పక్కన లేకపోయేసరికి లేచి కూర్చుంది. అదేంటో ఎంత నిద్రలో ఉన్నా సరే వాళ్ళ అమ్మ కానీ పక్కన లేకపోతే చ వెంటనే లేచేద్ది అసలు. పిల్లలందరూ అలాగే ఉంటారేమో, మా పిల్లలు కూడా అంతే. ఇప్పటికీ కూడా నేను లేచానంటే ఇంక నీతు లేచి వచ్చేస్తుంది. నేను బెడ్ పై ఉన్నంత వరకు నాతో పాటు పడుకునే ఉంటుంది. ఎప్పుడైతే నేను లేచి వచ్చేసానో ఇంకొక ఫోర్ ఫైవ్ మినిట్స్లో అది కూడా లేచి కిందకు వచ్చేస్తుంది అనమాట, అమ్మ నువ్వు వచ్చేసావా అని చెప్పేసి. పిల్లలకి ఎలా అర్థమైపోతుంటాయో తెలియదు ఇంకా అవన్నీ కూడాను. ఇంకా చూపించాను కదా ఆలు ఫ్రై ఎలా ఉందో, ఇంకా అలా క్యూబ్స్లా ఉంది, చక్కగా కూర్చొని తినేస్తుంది తనైతే ఎప్పుడు ఏడ్చినా సరే. ఇంకా ఇక్కడ కర్రీ కూడా తాలింపు వేసేస్తున్నాను. కర్రీ కూడా చాలా సింపుల్ అండి. మసాలా దినుసులు అయితే అస్సలు యూస్ చేయలేదు, అంటే ఒక చెక్క వేసాను అంతే. ఆయిల్లో రెండు మిరియాలు వేసాను. అది వేసిన తర్వాత అవి వేగాక మనం ప్యూరీ రెడీ చేసుకున్నాం కదా అది వేసాను. అది చక్కగా దగ్గర పడ్డాక ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేసేసి మంచిగా వేపేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేలాగా వేపేసుకుంటే గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఇలా పన్నీర్కనే కాదు, ఇదే గ్రేవీ మనకు మష్రూమ్ కైనా, బేబీ కార్న్స్ కైనా, క్యాప్సికమ్ అన్నా, ఆలు అన్నా ఏదైనా ఈ గ్రేవీకి సెట్ అయిపోతుంది అనమాట. ఈ గ్రేవీ అయిపోయిన తర్వాత మనం paneer వేస్తాం కదా, అదే ప్లేస్లో మీరు ఆలు ఉడికించి వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, మష్రూమ్ వేపి వేసుకోవచ్చు. ఏదైనా సరే ఈ గ్రేవీకి చాలా సెట్ అవుతుంది. ఇంకా గ్రేవీకి అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుతున్నాను అనమాట. ఈలోపు రైస్ కూడా ప్రెషర్ అనేది పూర్తిగా పోయింది. దీన్ని కూడా చల్లార్చి పెట్టేస్తున్నాను, ఎందుకంటే మనం బాక్సులు కట్టాలి కాబట్టి. బాక్స్ కట్టకపోతే వేడిగా పెట్టేస్తే ఆవిరి దిగిపోద్ది కదా, అందుకని చెప్పేసి దీన్ని కూడా చల్లారి పెట్టేద్దాము అని చెప్పేసి చల్లారి పెట్టేస్తున్నాను.
ఇంక ఈ లోపు అయితే ఒకరు ఒకరు లేచేసి వాళ్ళు వాళ్ళు రెడీ అయిపోతున్నారు. మీరు అందరూ రెడీ అయిపోండి, నేను ఈ పనులన్నీ అయిపోయినాక ఆఖరిని నేను రెడీ అయిపోతానని చెప్పాను అనమాట. నాకు ఎందుకో బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే పనులన్నీ అయినాకే రెడీ అవ్వాలనిపిస్తుంది. అందుకే నేను ఫస్ట్ బ్రష్ చేసేసి ఫేస్ వాష్ చేసుకొని మొత్తం ఇలా స్టార్ట్ చేసేస్తాను. తర్వాత నీ పనులన్నీ అయిపోయి ప్యాకింగ్ కూడా చేసేసి మరీ నేను అప్పుడు స్నానం చేసి రెడీ అవుతానమాట. నాకు ఎందుకో నచ్చదు ముందుగా రెడీ అవ్వాలంటేను. ఇంకా ఎందుకని చెప్పేసి మీరే రెడీ అవ్వండి, నేను లాస్ట్లో రెడీ అవుతానని చెప్పేసాను అనమాట వాళ్ళకి. ఇంకా చూసారు కదా, రైస్ అయితే అయిపోయింది అక్కడ. ఇక్కడ చూసారు కదా, కర్రీ కూడా ఆయిల్ చక్కగా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇలా వచ్చేసినప్పుడు మనం నానపెట్టుకున్నాం కదా వాటర్లో, అది మొత్తం వేసేయడమే. మీకు ఇలాగే థిక్గా కావాలనుకుంటే వాటర్ యాడ్ చేయకుండా ఇంకా ఆ ఉన్న వాటర్ని కొంచెం దగ్గర పడిపోయే వరకు వేపుకొని తీసేసుకోవచ్చు. కాకపోతే నేను కొంచెం పూరీకి ప్లస్ నాకు ఇంకా రైస్కి సరిపోవాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను. కొంచెం వాటర్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం దగ్గర పడాక కట్టే కట్టేస్తాను అనమాట. ఇంకా లాస్ట్ ఫైనల్గా కస్తూరి మెతి కొత్తిమీరతో ఫైనల్ చేసేయడమే. చూసాడు కదా, బాబు కూడా లేచేసాడు. వీడు లేచి నాకు హెల్ప్ చేస్తున్నాడు. అమ్మ నువ్వు ఒకదాన్ని చేస్తున్నావు అండి. ఇప్పుడు వచ్చేసాయండి ప్రతి ఒక్కరికి ప్రేమలు. ఉదయం నేను లేచినప్పుడు ఏం లేదు, తర్వాత రాను రాను నేను చే ఒకరు ఒకరు లేచి వచ్చేసి చెప్తున్నారనమాట, నువ్వు ఒకదాన్ని చేస్తున్నావు, నేను హెల్ప్ చేయనా నేను హెల్ప్ చేయనా అని చెప్పేసి. మీరు నాకు ఏం హెల్ప్ చేయొద్దు, మీరు చక్కగా మీరు రెడీ అయిపోతే అదే పెద్ద హెల్ప్ అని చెప్పేసి అంటున్నాను అనమాట. ఇక్కడ నేను ఫాయిల్ పేపర్ కూడా అయిపోయింది, నేను చూసుకోలేదు, ఇంకా అదే ఉంటే ఆ ఒకటి అలా పెట్టేసాను దీనికి. ఇంకా పక్కన సలాడ్ ఇంకా అవన్నీ రెడీ అనమాట, ఆలూ ఫ్రై. ఇంకా కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక ఈ స్టేజ్లో కట్టేస్తాను, చల్లారిందంటే కొంచెం చిక్కబడిపోద్ది అనమాట. ఇదిగోండి, ఇంకా మ్యాక్సిమం అందరూ రెడీ అయిపోయారు, నేను ఎజ్జు పాప తప్ప. అది అసలు రెడీ అవ్వమంటుంటే రెడీ అవ్వకుండా అటు ఇటు అసలు తిరుగుతూ ఉంది. నేను రెడీ చేసి స్నానం అంటే వద్దని చెప్పేసి అంటుంది, కానీ అందరికీ రెడీ చేస్తుందట. చూడండి, దానికి జడేయడం కోసం కూర్చొని నేను జడేస్తానని చెప్పేసి దాన్ని నీతుని అసలు ఇది మాత్రం రెడీ అవ్వట్లే. ఇంకా దాన్ని రెడీ చేసి నేను రెడీ అయిపోతే ఇంకా బయటకు వెళ్ళిపోవడమే. వెళ్ళే vlog కూడా నేనైతే షూట్ చేశాను, అది కూడా మీతో షేర్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye, thank you for watching.